ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని National Association of Fisherman కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబురాలు జరుపుకున్నారు. National Association of Fisherman జాతీయ అధ్యక్షులు మెట్టు ప్రసాద్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గంగపుత్రులకు ఆర్థికంగా అభివృద్ధి కోసం 1000 కోట్లు కేటాయించాలని వారు కోరారు.
పట్టుకోమ్మా.
కొంచెం మీరు రండి, దగ్గర దగ్గర రండి, పట్టుకోరు.
పెట్టు వినోద్ భాయ్. చేయి పెట్టు అని. చేయి పెట్టు కాకా.
ఇక్కడ
చేయి పట్టుకో, మీ కేక్ ముట్టుకో, నైనా పట్టుకో.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి. వినోద్ అన్న కొంచెం జరవా అన్న, కొంచెం, ఓకే ఓకే ఓకే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. Yes, ready, okay.
కొద్దిగా కొద్దిగా పెట్టు బ్రెడ్. నువ్వు తిను, తిను. తిను, నీకేమైంది?
అందరి మీదకి దింపేసి నీ ఫోన్ వలగొట్టేసి ఆ ఫోన్ ఎందుకు పెట్టుకుంటో ఏమో తెలియదు.
ఓయ్, మన
మీడియా మిత్రులకు, సోదరులకు, సోదరిమణులకు, హైదరాబాద్ సిటీ అధ్యక్షురాలు కుప్పు పద్మ గారికి మరియు వైస్ ప్రెసిడెంట్ బి వినోద్ గారికి, ముత్యాల్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ప్రపంచ దినోత్సవం, మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే గంగాపుత్రులు అని చెప్పుకోబడిన గుర్తింపు రోజు, దీన్ని మర్పించడానికి ప్రభుత్వాలు ఎన్నో విధాల శాయశక్తులా కృషి చేస్తున్నాయి. నిజాం గవర్నమెంట్ ఉన్న రోజులో, నిజాం సర్కార్ ఉన్నప్పుడు ఏదైతే మత్స్యకారులకు, గంగపుత్రులకు వాళ్ళు లీజుకు ఇవ్వడం జరుగుతుండే. పబ్లిక్ ఆక్షన్ చేసి గంగపుత్రులకే ఇస్తుండేది, ఇతరులకు ఏ కులానికి ఎక్కువ. అయితే అప్పుడు నిజాం కాలంలో ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఏదైతే సెంట్రల్ జీపీఓ ఉన్నది ఆఫీస్లో, దాని పక్కకు డిపార్ట్మెంట్ ఉండే. అక్కడనే యాక్షన్లు అయిపోయి సాగర్లే కానీ చెర్లే కానీ ఏమున్నా కానీ గంగపుత్రులకు లీజుకే ఇస్తుండే. ఓన్లీ గంగపుత్ర, ఇతరులకు వచ్చినా ఎవరికి ఇవ్వకు. దీని తర్వాత అటు విధంగానే దాన్ని ఫాలో చేస్తూ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన ఆధీనంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా గంగపుత్రులకే ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ వచ్చిండు. దాని తర్వాత ఏమైందని అంటే ఈ 10 సంవత్సరాల క్రితము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమని వచ్చిందో అప్పుడు కూడా కేసీఆర్ గారు చెప్పడం జరిగింది, గంగపుత్రులదే వృత్తి. దాని తర్వాత మారిపోయి అతను ఏం చేసిండని అంటే ఇతర కులాలను తెచ్చి గంగపుత్రుల్లో చిచ్చు పెట్టిండు. దాని తర్వాత గంగపుత్రులకు అందరికీ చాలా ఇదైపోయి గంగపుత్రులు కూడా చాలామంది ఇటు అటు ఉద్యోగాలకు వేరే పనులకు బయలుదేరారు. మా వృత్తే ఫిష్, ఇతరులది కాదు ఇది. మేము పుట్టి పెరిగింది అంతే. నేను కూడా నా చిన్నప్పటి నుండి నేను అదే వృత్తిలో ఉన్నా, ఈ ఏషం ఉన్నా కానీ నేను అదే వృత్తిలో ఉన్నా ఇప్పుడు కూడా. అయితే ఈ దీని గురించి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే జరుగుతుందో మా అన్ని కులాల కుల ఘర్షణలు అన్నీ, అయితే దీన్ని ఆలోచించి దాని గంగపుత్రుల గురించి ఒకటి ఇది చేయాలి. ఈరోజు డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిషరీస్ జీరో ఉంది. ఎప్పుడైతే డిపార్ట్మెంట్లో ఎంతమంది స్టాఫ్ ఉండాలనో ఆ స్టాఫ్ కూడా లేదు. అయితే నేను ఎప్పుడైతే చైర్మన్ అన్నానో అప్పుడు ఇన్స్పెక్టర్ ఉన్నోడు, అడిషనల్ ఇన్స్పెక్టర్ ఉన్నోడు ఈరోజు అడిషనల్ డైరెక్టర్గా ఉన్నాడు, జిఎంగా ఉన్నారు, టీడీలుగా ఉన్నారు. ఈరోజు ఇదంతా డిపార్ట్మెంట్లో కూడా ఏమి లేదు, పేరుకు పేరు డిపార్ట్మెంట్ ఉంది. దీన్ని రేవంత్ సర్కార్ బాగా గుర్తించి దాన్ని కూడా ఇంప్రూవ్ చేసి గంగపుత్రుల గురించి స్టెప్ వేయాలని మేమంతా కోరిక. ఇంకోటి ఏందని అంటే మాకు పనిముట్లు మా పేరు, పనిముట్లు పోయేటి వేరే దుక్కు వేరే కమ్యూనిటీకి. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2100 కోట్లతోని ఎన్ఎఫ్డి పెట్టాడు ఇక్కడ. అది ఎవరికి? మా గంగపుత్రులకు, మాకు సంబంధించిన వాళ్ళకి పనిముట్లు బోట్లే కానీ ఏవే కానీ ఇవ్వడానికి. అయితే అది ఇతర కమ్యూనిటీ వాళ్ళే కొట్టేస్తున్నారు. మాకేం లేదు, జీరో, ఏం లేదు. నామకే వాస్తే ఏదో ఇచ్చి అంటే ఇస్తా, అది మీరు. కావున ఈ రేవంత్ సర్కార్ ఏదైతే గంగపుత్రుల మీద ఇంత తీసుకుండో అది బాగా తీసుకొని ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఏ అవకతవకలు లేవో దాన్ని కూడా గుర్తించి కొద్దిగా ఇది చేస్తాడని మేము మా.